అనగనగా ఒక ఊళ్ళో జగపతి అనే వ్యక్తి ఉన్నాడు. జగపతి తన పెళ్ళాం పిల్లల బాధ్యత అస్సలు పట్టించుకునేవాడు కాదు. అతని పూర్వీకులు ఒకప్పుడు బాగా బ్రతికారు. అదే అలవాటుగా అతను తెలిసిన వాళ్ళందరి దగ్గర అప్పులు చేసి కొంతకాలం నెట్టుకొచ్చాడు. ఆ అప్పులు మితిమీరిపోయి అవి తీరేదారి కనబడక అప్పుల వాళ్ళ కంట పడకుండా ఉండడానికి జగపతి తెల్లవారుతుండగానే ఇల్లు వదిలి రోజంతా అడవిలో తిరిగి చాలా చీకటి పడ్డాక ఇంటికి చేరుకునేవాడు. ఈ లోపల అప్పుల వాళ్ళు వచ్చి జగపతి భార్యను నానా మాటలు అని వెళ్తుండేవారు. చూసి చూసి ఆమె విసిగిపోయి, నీకేం మగమహారాజువి, అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి అర్ధరాత్రి ఇల్లు చేరతావు. అప్పుల వాళ్లకు సమాధానం చెప్పలేక నేను చచ్చిపోతున్నాను. అందరూ రేపు తెల్లవారగానే వస్తారట, ఇంటి పట్టున ఉండు కాస్త అనంది. ఆ రాత్రి జగపతికి నిద్ర పట్టలేదు. రేపు అప్పుల వాళ్లకు ఏం చెప్పుకోవాలి, వాళ్ళ బాకీలు ఎలా తీర్చాలి, వాళ్ళంతా కలిసి తనను చితక తన్నితే తన పరువు ఏమవుతుంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. అసలు జగపతికి వాళ్ళ ముఖాలు చూసే ధైర్యం కూడా లేదు. తన మీద తనకే రోత పుట్టింది. అతను చీకట్లోనే ఇంటి నుంచి బయలుదేరి ఊరి చివర మర్రి చెట్టు దగ్గర పాడుబడిన బావి దగ్గరకు వెళ్ళాడు. అందులో దూకి ఆత్మహత్య చేసుకోవడానికి నిర్ణయించుకున్నాడు. అతను బావిలోకి దూకబోతుండగా ఆ బావిలో నుండి ఒక పిశాచం బయటకు వచ్చి జగపతిని యగాదిగా చూసి, నీకు మతి ఉందా లేదా? భూతప్రేతాలు తిరిగే వేళ ఈ వైపుకు ఎందుకు వచ్చావు అని అడిగింది. జగపతి భయపడకుండా పిశాచానికి తన కథంతా చెప్పి, బ్రతకడం ఎలాగో సాధ్యం కాకనే చావడానికి వచ్చాను, పక్కకు తప్పుకో అని అన్నాడు. పిశాచం వెంటనే అతన్ని ఆపి, అంత పని చెయ్యకు, నేను కూడా క్షణికావేశంలో నీలాగే ఇందులో దూకి ఇలా మారాను. తర్వాత నా భార్యా పిల్లలు పడ్డ కష్టాలు అంతా ఇంతా కాదు. నా మాట విని తిరిగి వెళ్ళిపో అనంది. ఇప్పుడు నేను చావకపోయినా తెల్లవారాక రేపు అప్పుల వాళ్ళు నా ప్రాణాలు ఎలాగూ తీసేస్తారు అని అన్నాడు జగపతి. పిశాచం చప్పున బావిలోకి దూకి వెంటనే పెద్ద బంగారు నాణెంతో తిరిగి వచ్చింది. దీంతో నీ అప్పులు తీర్చుకో, మళ్ళీ ఈ ఛాయలకు రాకు అనంది. జగపతి ఆ నాణెం తీసుకుని ఆనందంతో ఇంటికి వెళ్ళి జరిగిందంతా తన భార్యకు చెప్పాడు. ఆమె అంతా విని, నీ తెలివి తెల్లారినట్టే ఉంది, ఇచ్చిందే చాలునని ఒక్క నాణెం తెచ్చావా, ఇంకాసిని అడిగి తీసుకురాకూడదు అనంది. జగపతి అవును కదా అని అన్నాడు. ఆ నాణెంతో జగపతి అప్పులన్నీ తీరిపోగా 3 రోజుల పాటు ఇంటిల్లిపాదికి రాజవైభోగంగా జరిగిపోయింది. నాలుగో రోజు జగపతితో అతని భార్య ఇలా అంది, ఈ రాత్రికి నువ్వు మళ్ళీ చావడానికి బావి దగ్గరకు వెళ్ళు అనంది.
జగపతి అలాగే బావి దగ్గరకు వెళ్ళి అందులో పడబోయినట్టు నటించాడు. పిశాచం బయటకు వచ్చి, మళ్ళీ నీకు ఈ పాడుబుద్ధి పుట్టిందేం అని అడిగింది. ఏం చేయమంటావు, అప్పులైతే తీర్చగలిగాను కానీ బ్రతకడానికి మార్గం ఏదీ కనిపించడం లేదు అని అన్నాడు జగపతి. పిశాచం మారు మాట్లాడకుండా బావిలోకి వెళ్ళి మరో బంగారు నాణెం తెచ్చి జగపతికి ఇచ్చింది. జగపతి దాంతో ఇంటికి చేరుకుని 10 రోజులు జల్సాగా గడిపి మళ్ళీ బావి దగ్గరకు వచ్చి, నా కర్మ, నాకు ఏ పని దొరకడం లేదు, పెళ్ళాన్ని పిల్లల్ని పోషించలేకుండా ఉన్నాను అని పిశాచానికి చెప్పి మూడోసారి బంగారు నాణెం పట్టుకుపోయాడు. ఈసారి జగపతి భార్య దాన్ని కరిగించి చేతులకు గాజులు చేయించుకుంది. మర్నాడే మళ్ళీ జగపతి బావి దగ్గరకు హాజరయ్యాడు. పిశాచం కనిపించి, అప్పుడే వచ్చావేం అని అడిగింది. నాకు విసుగెత్తిపోతుంది, చేద్దామంటే ఏ పని దొరకదు అని అన్నాడు జగపతి. నాకు విసుగ్గానే ఉంది, నువ్వు ఈ కుళ్ళు మనుషుల మధ్య బ్రతకలేవు, బావిలోకి దూకేయి, హాయిగా ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేద్దాం అని అంది పిశాచం. జగపతి పై ప్రాణాలు పైకి పోయాయి. అతను కంగారుగా వెనక్కిపోయి, పని దొరుకుతుందేమో మరోసారి చూస్తాను అంటూ ఇంటికేసి పరిగెత్తాడు. నేను సహాయం చేస్తున్నంతకాలం నీకు పని దొరకదు, ఇప్పుడింకా తప్పకుండా పని దొరుకుతుంది, బ్రతకడానికి దారి కనిపించి తీరుతుంది అని అంది పిశాచం. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.